M news కి స్వాగతం. SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గత కొన్నేళ్లుగా ఉచిత హోమియో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ వైద్యుల సూచనల మేరకు అవసరమైన రోగులకు ఉచితంగా మందులు అందజేస్తున్న SBSR ట్రస్ట్ అధినేత సత్య బులిస్వామిరెడ్డి సేవలు వెలకట్టలేనివని ఈ రోజు అర్తమూరు గ్రామంలో నిర్వహించిన 178వ ఉచిత హోమియో మెడికల్ క్యాంపుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన పందలపాక జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి మెడికల్ క్యాంపును ప్రారంభించిన అనంతరం ఆయన అన్నారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త SBSR చారిటబుల్ ట్రస్ట్ అధినేత సత్య బులిస్వామిరెడ్డి ప్రతి నెల మూడవ శనివారం నాడు అర్తమూరు గ్రామంలో తమ లైబ్రరీ వద్ద రాజమహేంద్రవరానికి చెందిన డాక్టర్ అల్లూరి రామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యశాల వైద్యుల సహకారంతో గత కొన్నేళ్లుగా ఉచిత హోమియో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా 178వ హోమియో మెడికల్ క్యాంపును ముఖ్య అతిథిగా విచ్చేసిన పందలపాక జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు చిల్లా శ్రీనివాసరెడ్డితో కలిసి ప్రారంభించారు. వైద్య పరీక్షలు చేయించుకున్న రోగులకు వైద్యుల సూచనల మేరకు అవసరమైన రోగులకు హోమియో మందులు ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో హోమియో వైద్యులు Vijay Kumari, Padmavathi, SBSR trust vice chairman Satti Lakshman Reddy, convener Konala Sattireddy మాస్టారు, ట్రస్ట్ సభ్యులు ఉద్దగిరి ఆంజనేయులు, బండ నాగిరెడ్డి, తాడి శ్రీనివాసరెడ్డి, జీవీఎస్ఎన్ మూర్తి, సత్య సత్యనారాయణ రెడ్డి మాస్టారు, వెలగల శివారెడ్డి, తాడి సుబ్బిరెడ్డి, చింతా వెంకటకృష్ణారెడ్డి, కొవ్వూరు గంగిరెడ్డి, తాడి రామారెడ్డి, చిల్లా వెంకటరెడ్డి, కేవీఎస్ఎన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
గారి గురించి చెప్పాలంటే మనందరికీ తెలిసిందే. మరి దాదాపు 1996 సంవత్సరంలో ఇక్కడ ట్రస్ట్ మరి SBSR చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి గత 28 సంవత్సరాల నుంచి కూడా మరి ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు మరి చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే మరి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి పాఠశాల అభివృద్ధికి మరి ఆయన ఎంతో సహాయం చేసి ఎన్నో విరాళాలు ఇవ్వడం జరిగింది. రీసెంట్గా నేను పనిచేస్తున్న పందలపాక హై స్కూల్లో కూడా మరి ఆయన ఒక గదికి విరాళం ఇచ్చారు. ఆయన పేరు నేను అక్కడ చూసి నిజంగా చాలా ఆనందం వేసింది నాకు, చాలా గర్వంగా కూడా ఫీల్ అయ్యాను. మన గ్రామ వ్యక్తి నిజంగా మరి ప్రతి గ్రామంలో కూడా మరి తమ యొక్క సేవలను అందిస్తున్నారని చాలా ఆనందం కలిగింది నాకు. మరి అంతేకాకుండా మరి అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా మరి విద్యార్థులు మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులు గుర్తించి వారికి స్కాలర్షిప్లు ఇవ్వటం, అలాగే మంచి మంచి పుస్తకాలు ఇవ్వటం అన్నీ కూడా మరి ట్రస్ట్ తరఫున ఆయన నిరంతరం చేస్తూ ఉన్నారు. అలాగే మరి ప్రతి గ్రామంలో కూడా దాదాపుగా మరి చుట్టుపక్కల 3 మండలాల్లో ఒక 13 గ్రామాల్లో మరి ఈ ట్రస్ట్ తరఫున మరి ఉచిత కుట్టు శిక్షణ కార్యాలయాలను ఏర్పాటు చేయడం, మరి గ్రామంలో ఉన్నటువంటి మహిళలకి ఆర్థిక స్వావలంబన కలగజేయాలనే ఉద్దేశంతో మరి ప్రతి మహిళలకి కూడా మరి ఉచితంగా కుట్టు శిక్షణ నేర్పించడం, నేర్చుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకి మరి ఉచితంగా మిషన్లు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లుగా మరి ఒక చక్కటి ఆర్థిక భరోసాని ఆయన ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ట్రస్ట్ ఏర్పాటు చేస్తారు. ఏదో సంవత్సరానికి ఒక మొక్కుబడిగా ఏదో ఒక క్యాంప్ పెట్టడం, వైద్య క్యాంప్ పెట్టడం చేస్తూ ఉంటారు. కానీ మరి మన బుల్లిస్వామిరెడ్డి గారు మరి ప్రతి నెల కూడా మరి గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా మరి చక్కటి వైద్యాన్ని అందించాలనే ఒక సదుద్దేశంతో మరి ఈ అల్లు రామలింగయ్య హోమియోపతి వైద్య శిబిరాన్ని మరి ఏర్పాటు చేసి ప్రతి నెల కూడా మూడో శనివారం మరి క్రమం తప్పకుండా మరి ఈ కార్యక్రమాన్ని గత 4 సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూగా చేస్తున్నారు. నిజంగా అది మరి చాలా గర్వించదగినటువంటి విషయం. అలాగే మరి ఈ ప్రతి నెల కూడా ఇక్కడికి వచ్చి మరి ట్రస్ట్ తరపున సేవలు అందిస్తున్నటువంటి ఈ హోమియోపతి వైద్య సిబ్బంది వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు ఈ ఉచిత హోమియో వైద్య శిబిరానికి నన్ను ఆహ్వానించి, గెస్ట్గా ఆహ్వానించి మరి ఈ సేవా కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మరి బుల్లిస్వామిరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ప్రజలు మరియు చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా present chikungunya fevers, viral fevers plus dengue fevers ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీటన్నిటికీ ప్రివెంటివ్ మెడిసిన్స్ అన్నీ ఇస్తారు. ఇక్కడ అన్ని మెడిసిన్స్ బాగా దొరుకుతాయి. వీటన్నిటిని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.